హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు ఆశ్రిత అండి. ఆశ్రిత గారి వయసు వచ్చేసి 29 ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి 60 కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి 5.5 ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉంటారండి. ఆశ్రిత గారు మహారాష్ట్రలో ఉంటానని చెప్పారు. తనకు పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుందంట. తను ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నాను అని చెప్తూ ఉన్నారండి. తను నెలకి 70,000 వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారు. తన తల్లిదండ్రులు కూడా చాలా వరకు తన పేరు పైన ఆస్తులు కూడా ఉంచారంట. తనకి ఇంకా పిల్లలు కాలేదు అని చెప్తూ ఉన్నారండి. తన హస్బెండ్ ఒక సైకో అని తెలియడం వలన తనని వదిలేసి విడాకులు ఇచ్చేశారు అని చెప్తూ ఉన్నారండి. తనని ఎప్పుడూ ఇబ్బందులు పెడుతూ ఉండేవాడని చెప్తున్నారండి. పెళ్ళైన సంవత్సరంలోపే అతనికి విడాకులు ఇచ్చేశాను అంటూ తెలియజేస్తూ ఉన్నారు. అందుకే తను ఒంటరిగా తన తల్లిదండ్రులతో కలిసి జీవిస్తున్నాను అని చెప్తూ ఉన్నారండి. తను ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉండడం చాలా ఇబ్బందిగా ఉంటుందని ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే రెండో మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ చెప్తూ ఉన్నారండి. తనని చేసుకునే అబ్బాయికి 80 లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. తన తండ్రి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కావడం వలన తన పేరు పైన కూడా చాలా ఆస్తులు కూడా రాసి ఉంచారంట. ఆ ఆస్తులన్నీ కూడా తన పేరు పైన చేస్తాము అని కూడా చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదు అని చెప్తున్నారు. తనని ప్రేమగా చూసుకుంటే చాలని మాత్రమే కోరుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.